బీజేపీ సీనియర్ నాయకుడు జితేందర్ రెడ్డి పార్టీలకు రావడం ఎట్లా చూస్తారు? అదేవిధంగా పార్టీలకు వచ్చిన సందర్భంగా కూడా మీరు కలిసిన దాఖలాలు లేవు. ఎందుకు జితేందర్ రెడ్డికి యెన్నం శ్రీనివాసరెడ్డి గ్యాప్ ఏర్పడ్డది?
మాకేం గ్యాప్ ఉంది, మాది అన్నదమ్ముల బంధం. ఎప్పటి నుంచో ఏ పార్టీలో ఉన్నా కూడా ఎన్నోసార్లు ఫోన్లు మాట్లాడుకుంటాం రోజు. కానీ ఆ రోజు సడన్గా డెవలప్మెంట్ జరిగింది, నాకు ఇన్ఫర్మేషన్ లేదు, నేను వేరే కార్యక్రమాల్లో బిజీగా ఉన్నా. నాకు ఎమ్మెల్సీ ఇన్ఛార్జ్గా ఇచ్చారు ఈ పార్లమెంట్ కాన్స్టిట్యుయెన్సీలో. సో మాకు మొదలే ఎంపీటీసీల సంఖ్య తక్కువ ఉండే, ఇప్పుడైతే ఎక్కువైపోయినాయి. కానీ సో దాన్ని వర్కౌట్ చేసే కార్యక్రమంలో మేము బిజీగా ఉన్నాం. ఆ రోజు ప్రెస్ మీట్ అప్పుడు కూడా నేను జడ్చర్ల, షాద్నగర్, నారాయణపేటకు పోయి అక్కడ ఎంపీటీసీలను కలిసి రావడం జరిగింది. మాకు బాధ్యత పార్టీ ఇచ్చినప్పుడు దాని మీదనే పనిచేస్తాం తప్ప మిగతావన్నీ కూడా ఆటోమేటిక్గా వచ్చేటివే.
మీరు ప్రచారం ఉన్నప్పుడు కూడా జితేందర్ రెడ్డి తనయుడు మిథున్ రెడ్డిని కూడా రాజకీయాలకు వచ్చినప్పుడు మీరు ఆహ్వానం చేశారు. ఈరోజు మళ్ళీ అదే మిథున్ రెడ్డి ఈరోజు మీ పార్టీలో ఉన్న పరిస్థితి ఎట్లా చూస్తారు దీన్ని?
ఇప్పుడు ప్రతి ఒక్కరికి ప్రజాస్వామ్యంలో నచ్చిన పార్టీలో చేరే స్వేచ్ఛ ఉంటుంది, దాన్ని ఎప్పటికి కూడా కాదనం. ఎవరు ఎవరి పార్టీలో అయినా పోవచ్చు. నిన్న మన రూమర్స్ విన్నాం, శ్రీనివాస్ గౌడ్ గారు బీజేపీకి పోతున్నారు అని చెప్పి ఒక పెద్ద రూమర్ వచ్చింది. తర్వాత బీజేపీ వాళ్ళు ఖండించారు, ఆయన ఖండించారు. కాదు, రేపు భవిష్యత్తులో చేరినా చేరవచ్చు, లేదు ఇంకేదైనా పార్టీలో పోవచ్చు. ప్రవీణ్ కుమార్ గారు ఆ పార్టీ వదిలేసి బీఎస్పీ వదిలేసి బీఆర్ఎస్లో చేరినట్టే ఎవరి ఇష్టాయిష్టాలు వాళ్ళు కాదనడానికి మనం ఎవరు? మన విమర్శ కానీ ఏది ఉన్నా కూడా సైద్ధాంతికపరమైన విమర్శ ఉంటుంది, పార్టీ తీసుకునే నిర్ణయాల పట్ల విమర్శ ఉంటుంది, వ్యక్తులు ఆచరించిన దాని పట్ల విమర్శ ఉంటుంది తప్ప వ్యక్తిగతంగా ఎందుకు ఉంటుంది?